So hi guys, అందరూ welcome back to my channel. Present మనమైతే మనం ఖమ్మం రైల్వే స్టేషన్లో ఉన్నాం అనమాట. సో మనమైతే ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్తున్నాం. మనమైతే ఇప్పుడు ఖమ్మం నుంచి తిరుపతి వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు డేట్ వచ్చేసరికి ఫిఫ్త్ March, time వచ్చేసరికి సెవెన్ థర్టీ అవుతుంది.
Find the real,
సో మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది Maximum ఆ fifth March train కూడా వచ్చేస్తుంది.
find the real me. So let's go,
సో మనమైతే reservation already.
seize the feeling.
So మనమైతే ట్రైన్లో ఎక్కిన తర్వాత మాట్లాడుతున్నాం.
'Cause you know
మనతో పాటు Gopi, Laxman and ఇంకా రాము.
it's time for the meaning. Now we show we're coming to win it.
So guys, మన ట్రైన్ కూడా వచ్చేసింది. అప్పుడే కదలడం కూడా స్టార్ట్ అయిపోయింది అప్పుడే బండి. ట్రైన్ కూడా ఎక్కేసాం. ట్రైన్ కూడా అయితే కదిలింది.
Find the real, find the real me. So let's go, seize the feeling. 'Cause you know it's time for the meaning. Now we show we're coming to win it. It's me, it's me, it's me, it's real me. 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 It's me.
మేమైతే తిరుపతి అయితే రీచ్ అయిపోయినాం. సో ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్తున్నాం next.
Train number one seven two four.
So మేమైతే తిరుపతి రీచ్ అయ్యాక రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. విష్ణు నివాసంలో అయితే దర్శనం టోకెన్ అయితే తీసుకున్నాము. అండ్ అలాగే ఆ రోజు నైట్ తిరుపతిలోనే స్టే చేసాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే దర్శనానికి అయితే బయలుదేరాం. సో మార్నింగ్ మార్నింగ్ మేమైతే ఆటో ఎక్కేసి అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్తున్నాం. దర్శనానికి బయలుదేరాం అనమాట. ఇప్పుడు టిఫిన్ చేసాము అనమాట.
ఆడ పోస్ట్ స్కాములు చేస్తాను నువ్వు.
లగేజ్ కౌంటర్ అదే.
డిపార్ట్మెంట్ బయట.
సో గైస్, మనమైతే అలిపిరి మెట్ల దగ్గర కూడా వచ్చేస్తాం అనమాట. సో మన వెనకాల లగేజ్ కౌంటర్ ఉంది. సో అక్కడ లగేజ్ వేసి మేమైతే ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతాం పై.
సో మనమైతే టెంకాయ కొట్టేసి అయితే మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాం. చూద్దాం ఎంత టైం పడుతుంది. ఇప్పుడు టైం అయితే సరికి పది అవుతుంది. ఎంత టైం పడుతుందో చూద్దాం.
అన్నా పెట్టన్నా గోవిందా, చిన్న పెట్టు, చిన్న పెద్ద చిన్న పెట్టు గోవిందా.
తీసుకోరా తొక్కింది.
తిరుగు.
గోవిందా. ఏం మనిషి వాడు, బొట్టు పెట్టండి వాడికి.
సో ఇప్పటివరకు అయితే రెండు వేల ఒక వంద మెట్లు అయితే ఎక్కేసాం. ఇంకొక పద్నాలుగు వందల యాభై మెట్లు అయితే ఉన్నాయన్నమాట బ్యాలెన్స్.
అన్న ఇంతకుముందు అసలు వీళ్ళు ఏమంటున్నా తెలుసా? కరెక్ట్ ఇక్కడ రాళ్ళ నుంచి ఇక్కడనే వెళ్ళిపోవాలంట దావాలు పట్టుకొని.
సో మనం వచ్చేసరికి ప్రజెంట్ అయితే మోకాళ్ళ పర్వతం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇలాగా ఇది వచ్చేసరికి మోకాళ్ళ పర్వతం. సో అందరూ అయితే మోకాళ్ళ మీద అయితే ఎక్కుతున్నారు పైకి. Steps complete. So ఇక్కడికి స్టెప్స్ కంప్లీట్. ఇంకొద్దిగా వాక్ చేయాలి లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి లగేజ్ తీసుకోవడానికి. సక్సెస్ఫుల్గా మనమైతే అలిపిరి స్టెప్స్ ఎక్కడం అయితే కంప్లీట్ చేసాం. సో మనమైతే కొండపైకి కూడా వచ్చేసాం అనమాట. అండ్ ఇక్కడ నుంచి మన లగేజ్ కౌంటర్ దగ్గర లేసి లగేజ్ తీసుకోవాలి. ఈ ఎంత టైం పట్టిందంటే మెట్లు ఎక్కడానికి దగ్గర దగ్గర టోటల్గా త్రీ అవర్స్ పట్టింది అనమాట మెట్లు ఎక్కడానికి. సో లగేజ్ కౌంటర్ చూడండి ఎంతమంది ఫుల్ ఉందో.
Hello guys, finally we are here. అని చెప్పన్నా. Hello guys, final we are here.
మాట్లాడు విస్తా.
మన ఉచిత భోజనం శాల.
సో మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి కూడా రెడీ అయిపోయాం అనమాట. సో మేమైతే లాకర్ తీసుకున్నాం. సో స్నానం కూడా అయిపోయింది, రెడీ అయిపోయినాం. సో టైం వచ్చేసరికి ఐదు అవుతుంది. సో ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం. సో అందరం అయితే ఫ్రెష్ అయిపోయినాం, రెడీ అయిపోయినాం. మామూలు గుండు చేయించు. దర్శనం అయితే మనకి ఎనిమిదింటికి ఇచ్చాడు టైము. సో ఇప్పుడైతే ఐదు అవుతుంది. సో అయితే బయలుదేరుతున్నాం. చూద్దాం ఎంతసేపు పడుతుంది దర్శనం.
లోపల డైరెక్ట్ పోవచ్చా?
ఆ?
డైరెక్ట్ పోవచ్చా?
So మనమైతే నైట్ నేను దర్శనానికి వెళ్ళేసి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో మేమైతే వెళ్ళేసి పడుకొని మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ అయితే వచ్చామన్నమాట. సో మన వెనక చూస్తే తిరుమల దర్శనం అయితే నిన్న చాలా లేట్ జరిగింది అనమాట, ఎందుకంటే శనివారం కాబట్టి. దగ్గర దగ్గర మేమైతే ఆరున్నర క్యూలోకి వెళ్తే దగ్గర దగ్గర రెండు అయింది బయటకు వచ్చేసరికి. లడ్లు కూడా అయితే తీసుకున్నాం నిన్ననే బ్యాక్ సైడ్ ఇది. సో ఇది మా తిరుమల వీడియో అయితే. Thanks for watching.